నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ news. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పలు కాలనీలలో రోడ్ల పక్కన డివైడర్లపై ఉన్న దారి మైసమ్మ, ఏల్పమ్మ గుడులను గుర్తు తెలియని వ్యక్తులు బుధవారం రాత్రికి రాత్రే కూల్చివేశారు. దీంతో పారిశ్రామిక ప్రాంతంలో ఒక ఆందోళనకర వాతావరణం నెలకొంది. ప్రయాణంలో తమకు ఎలాంటి ప్రమాదం జరగకూడదని దారి మైసమ్మ, ఏల్పమ్మ గ్రామ దేవతలకు మొక్కడం ఆనవాయితీ. అందుకోసం పలు చోట్ల రోడ్ల పక్కన కాలనీలలో ఈ గ్రామ దేవతల చిన్న చిన్న గుడులను నిర్మించుకుంటారు. ఆషాఢ శ్రావణ మాసాలలో ప్రత్యేకించి పూజలు చేస్తారు. ప్రయాణంలో తారసపడిన గుడుల వద్ద వాహనదారులు ఆగి దేవతకు దండం పెట్టుకుని ముందుకు సాగుతూ ఉంటారు. దారి మైసమ్మ, ఏల్పమ్మ హిందూ సమాజ విశ్వాసంతో పెనవేసుకున్న గ్రామ దేవతలు. రాష్ట్రంలోని ఇతర రాష్ట్రాలలోని ఏ దేవుడి గుడికి వెళ్లాలనుకున్నా, వివాహాది శుభకార్యాలు చేయాలనుకున్నా ముందుగా గ్రామదేవత పోచమ్మకు మొక్కులు చెల్లించుకోవడం ఆచారం. దారి పక్కన రాయికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దేవతగా భావించి పవిత్రంగా మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఒక్కరోజు రాత్రి గోదావరిఖని ప్రాంతంలో పలు రోడ్ల పక్కన ఆటోల అడ్డాల వద్ద నిర్మించుకున్న దారి మైసమ్మ గుడులను రాత్రికి రాత్రే కూల్చివేయడంతో భక్తులు ఆందోళన చెందారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. చేసింది ఎవరైనా ఎందుకైనా ఇది తమ మనోభావాలను దెబ్బతీయడమేనని హిందూ సమాజానికి క్షమాపణ చెప్పి పునర్నిర్మించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి, bjp బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హిందూ ఐక్యవేదిక నాయకులు, పలువురు భక్తులు డిమాండ్ చేశారు. కాగా ఈ గుడులను ఎవరు కూల్చారనేది స్పష్టత రాకపోయినప్పటికీ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కూల్చివేసినట్లుగా ప్రచారం జరుగుతోంది.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దేవి ఆరాధన చేస్తూ దేవి ఉపాసకులుగా ఉంటున్నాము. ఇప్పుడే తెలిసింది విషయము. మరి మనము ఒక రాయిని పెట్టి పసుపు కుంకుమలు వేసి అగరత్తి వెలిగించి కొబ్బరికాయ కొడితే దేవుడిగా మొక్కే సాంప్రదాయం నడుస్తూ ఉంది. మరి అలాంటి గోదావరిఖనిలో మరి భక్తులు కూడా విపరీతమైన భక్తులు, దీక్షాపరులు పెరుగుతున్నారు. మరి పెరుగుతున్నారని మేము ఎంతో ఆనందంగా ఆ దేవి ఆరాధనలో ఇంకా ముందుకు వెళ్తున్నాము. మరి ఇప్పటి వరకు ఏ సంవత్సరం కూడా ఇలాంటి అరాచ్మెంట్స్ అనేది జరగలేదు. గుళ్ళ మీద దాడులు జరగడం అంటే అది వ్యక్తిగతంగా మీరు దాడులు చేస్తున్నారా, లేకపోతే ధర్మానికి విరుద్ధంగా బ్రతుకుతున్నారా, మరి ఏమైనా ఉగ్రవాదులా తీవ్రవాదులుగా మారుతున్నారా? మరి దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, స్పందిస్తున్నాము.
వీటిలో ఎన్నో జరుగుతున్నా మరి ఇంకా సహనానికి పరీక్ష పెడితే మాత్రం బాగుండదు. ఒక భవానీ దీక్ష గురుస్వామిగా ఒక మన గోదావరిఖని పట్టణంలో వేలాది మంది దీక్ష పరులను తయారు చేస్తూ మరి మేము ముందుకు వెళ్తున్నాము. ఒకవేళ ఇది ఇంకా పునరావృతమై మరి దీనికి ఎవరి బాధ్యత అనేది తెలుసుకోకుండా మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు పెట్టాలి. మరి ఇలాంటి మళ్ళీ పునరావృతం అయితే మాత్రం భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి అనే పేరుతో మాత్రం ఒక దౌర్జన్యంగా ఎవరైతే దాడులు చేస్తున్నారో మేము వాళ్ళని ఖచ్చితంగా ఖండించడమే కాకుండా ధర్నాలకు దిగైనా మా గుళ్ళను మేము కాపాడుకుంటాము. భక్తి అనేది పెరుగుతుంది పారిశ్రామిక ప్రాంతంలో పెరుగుతున్న దాన్ని ఏదో మానసికంగా వాళ్ళు కుంగిపోయే విధంగా చేస్తే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో సహించము. మరి ఇంత గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. మరి ఒక అద్భుతమైన అభివృద్ధిలో కానీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు వాళ్ళు. మరి వాళ్ళ సహాయ సహకారాలు మేము తీసుకొని భక్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గించి దాడులు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. ఎంతకైనా మేము ముందుకు వెళ్తాము. మరి పెద్దలు మరి ఎమ్మెల్యే గారు కానీ మరి స్థానికంగా ఉన్న పెద్ద పెద్ద నాయకులు అందరూ ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్న నాయకులందరూ మా భక్తి పరులకు మా భక్తి భావాన్ని దెబ్బతీయకుండా వాళ్ళు కూడా సహకరించాలని ఆ దేవి ఆశీస్సులు.
నిన్న రాత్రి ఆకస్మికంగా ఎవరు ఈ యొక్క గుళ్ళను కూలగొట్టిరో తెలియదు కానీ దారి మైసమ్మ గుళ్ళు చాలా సెంటిమెంట్గా ఉన్నటువంటి ఈ యొక్క గుళ్ళు ప్రతి ఏటా బస్తీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మైసమ్మ దేవునికి, మైసమ్మ తల్లికి మొక్కేటువంటి సంస్కృతి ఆనవాయితీ మన ప్రాంతంలో ఉంటుంది. అటువంటి దారి మైసమ్మ గుళ్ళను మరి కూలగొట్టింది ఎవరు, కూల్చుమన్నది ఎవరు, ఇది ఇప్పటికీ అర్థం కాక అయోమయ పరిస్థితులలో ఈ యొక్క గోదావరి ఖనిలో భయాందోళన గందరగోళ వాతావరణం నెలకొన్నటువంటి యొక్క సందర్భంగా దీనిపైన మున్సిపాలిటీ వాళ్ళు మరి కూల్చిర్రా లేక సింగరేణి వాళ్ళు కూల్చిర్రా, మరి ఎవరు కూల్చిర్రా అనేది కూడా అర్థమవుతలేదు. కాబట్టి దీనిపైన స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. ఆ యొక్క ఏదైతే గుళ్లను కూలగొట్టిందో వాటిని కట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునేటువంటి విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు దీని మీద స్పందించాలి. వాళ్లకు ఏదైతే బస్తీలలో ఉన్నటువంటి ఒక భక్తి భావంతో ఆ యొక్క దేవుణ్ణి మైసమ్మ తల్లిని మొక్కేటువంటి వాళ్ళందరికీ కూడా భరోసా కల్పించి గుళ్లను పునర్నిర్మాణం చేపించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది.
నిన్న రాత్రి మూడున్నర సుమారు మూడున్నర తెల్లవారుజాము నుంచి వెళ్ళి గోదావరి ఖనిలో దారి మైసమ్మలను మున్సిపాలిటీ అధికారులు కూలగొట్టినామని ఈరోజు ప్రకటించారు.
ఈ ప్రకటనను నిర్వహి నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందూ మనోభావాలను గాయపరిచిన మున్సిపల్ కమిషనర్ను, మున్సిపల్ అధికారులను, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మున్సిపల్ అధికారులను ఇంకా ఇతరత్ర ఎవరున్నా కానీ సస్పెండ్ చేయాలని హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తిరిగి అదే అదే ప్లేసులలో దారి మైసమ్మలను నిర్మించకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని మున్సిపల్ అధికారులను హెచ్చరిస్తున్నాం. హిందూ దేవాలయాలను కూలగొట్టినట్టు ఇతర మతస్థుల దేవాలయాలను కూలగొడతారా? ఇంకా గోల ఒకవేళ గోదావరి కర్లో కూలగొడదామనుకుంటే రామగుండంలో ఉన్నాయి, అక్కడ శ్రీనివాస్ టాకీస్ దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఏడున్నది పోలీస్ స్టేషన్ వెనుక ఉన్నది, జిఎం కాలనీ ఏరియాలో ఉన్నాయి. రామగుండంలో అయితే విచ్చలవిడిగా పెట్టుకున్నారు. అవి వీటి జోలి పోకుండా ఓన్లీ హిందూ దేవాలయాలను కూలగొట్టి హిందూ మనోభావాలను గాయపరిచిన ఈ ఈ దీని వెనుక ఎవరున్నా, ఈ కుట్రదారులు ఎవరున్నా సమాజానికి తప్పని దాన్ని క్షమించ క్షమాపణ చెప్పాలి. జరిగిన నష్టంపై వాళ్ళు ఆ దేవాలయాలను కట్టేయకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి హిందువుల ఐక్యత ఏంది అని చూపెడతాం, హిందూ సమాజం దెబ్బ అంటే ఏంటో చూపెడతామని హెచ్చరిస్తున్నాం. జై.
ఇవాళ పొద్దున్న లేసే వరకు ఈ ఇన్ని రోజులు రోడ్డు ఉన్నటువంటి ఇళ్ళను, గరీబ్ ఇండ్లనే ఆయన టార్గెట్. పెద్ద ఇండ్లను కూలవడట, గరీబ్ ఇండ్లనే కూలుస్తారట. దాంట్లో భాగంగా ఇవాళ ఏదైతే గరీబ్ వాడలు ఉంటాయో ఆ వాడలలో ఉన్నోళ్ళు కులదేవతలు, గ్రామ దేవతలు, అదేవిధంగా వాడ కట్టుకునేటువంటి దారి మైసమ్మలు, ఎల్లమ్మలు, ఇవన్నీ కూడా రోడెంబడి ఉన్న వీటిని అన్నిటిని కూడా ఒకటే రోజు తెల్లారంగా మూడు నాలుగు గంటలకు మొదలుపెట్టేసి ఐదు గంటల వరకు అన్నిటినీ దాదాపు ఒక నాలుగు ఐదు వందల చిన్న చిన్న గుళ్ళన్నీ కూలగొట్టడం జరిగింది. ఇది ప్రభుత్వం కూల్చివేసిందా, ఎమ్మెల్యే కూల్చివేసిందా, మరి మున్సిపల్ కూల్చేసిందా, దీనికి జవాబు చెప్పేది లేదు. ఇట్లా హిందూ ధర్మంకు సంబంధించినటువంటి ఆలయాలను కూల్చివేయగానే ఇది పానిక్ అయ్యి ఇది ఎవడు కూలగొట్టిండో తెలియక పబ్లిక్ రివోల్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఏముండే. ఇవాళ బాధ్యతగా ఇక్కడ ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి నడుస్తా ఉంది. ఇది ఎవరు కూల్చిండ్రో వాళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అట్లానే రోడ్డుకి ఎక్కడైనా అబ్స్ట్రక్ట్ ఉంటే ఆ వాడకట్టోళ్ళను పిలిచి చెప్తే వాళ్ళే పక్కకు కట్టుకుంటారు. ఇక ఆ జ్ఞానం కూడా లేదు ఎవరు కూల్చిన వాళ్ళకు. నీ ఇష్టారీతిగా ఇళ్ళను అట్లనే కూలుస్తుండ్రు, ఈ చిన్న చిన్న గుళ్ళను. ఏంటంటే గరీబుల మీదనే దాడి జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఏం చెప్తాడు, ఇవి గుల కొట్టి నాకు ఇవి కనబడద్దు, రెండు ఫ్లోర్లు వేసుకోవాలి, నేనే డిజైన్ ఇస్తా, అందంగా ఉండాలని ఇళ్ళకి చెప్తాడు. ఇక్కడ ఏం చెప్తాడు, ఈ చిన్న చిన్న గుళ్ళు కనబడద్దు, నాది ఒక్కటే ఆంజనేయ స్వామి గుడి కట్టాలి, నేనే వచ్చాడు లంగా పైసలతోటి కడతాన్నాడా అని చెప్పి అది చెప్తాడు. ఇట్లా ఏ విధంగా నిన్నటికి నిన్న అక్కడ పోయి చూసినాం మేము, ఏదైతే మన మేడారం జాతరల గోదావరి కాడ పోతే అది రినోవేట్ అవుతా ఉన్నది. అక్కడ కూడా ఆయన ఆ గద్దెల మీద రినోవేట్ అయ్యే గద్దెల మీద బూట్లతోటి మొత్తం మంది తిరుగుతూ ఉన్నారు. ఇది ఏ విధంగా ఆయన ఎవరికి జవాబుదారీగా ఉన్నాడు? ఇవాళ హిందూ మతాన్ని టార్గెట్ చేసుకునే విధంగా ఆయన పనులు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడన్నా ఓపెనింగ్లు అయితే కొబ్బరికాయలు కొట్టడా కూడా బూట్లు వేసుకొనే కొడతా ఉంటారు. అదేవిధంగా ఇవన్నీ కూడా కూలగొట్టడాన్ని అందరికీ మనోభావాలు ఉంటాయి, ఆ వాడ కట్టుకున్న వాళ్ళకు ఉంటాయి. దాన్ని ఎందుకు కూల్చిండ్రు? దానికి బాధ్యత మరి ఎమ్మెల్యే గారి ప్రమేయం ఉన్నదా లేదా, అధికారుల ప్రమేయం ఉన్నదా లేదా? మేము ఇవాళ వన్ టౌన్ సీఏ గారికి పోయి ఇది కంప్లైంట్ ఇస్తాం, దాని మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ అనవసరం ప్లేస్లో నీకు ఇబ్బంది ఉన్న కాడ పక్క జరుపుకుంటారు, లేని కాడ కూడా పోయి ఏదైతే ఈ ఈ ఈ రోడ్డుకు ట్రైన్ ఉన్నది, ట్రైన్కి యువతలు ఉన్న వీటిని ఎందుకు గులవాలి? నీకు ఏ విధమైన ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నది? ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ కూలగొట్టబడిన విగ్రహాల ద్వారానైనా నీకు తెలివి జ్ఞానం రావాలని చెప్పి ఈ ఊరు ప్రజలు దయచేసి గమనించండి. ఇది ఏంది, ఇది ఏం సాంప్రదాయం, ఎక్కడికి పోతుంది? దీన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
కమిషనర్ నాయకత్వంలో ఒక దొంగల్లాగా, అర్ధరాత్రి దోపిడీ దొంగల్లాగా వ్యవహరించి దొంగతనంగా రౌడీల్లాగా లేకపోతే సమాజానికి హాని చేసే ఒక చీడపురుగులాగా వ్యవహరించి పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసుకొని అక్రమంగా తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో నలభై ఆరు గుళ్లను కూలగొట్టిరని మాకు సమాచారం ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారిని మేము ఒక విషయం అడగదలుచుకున్నాం. మీరు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిర్రు, మలమూత్ర విసర్జనాలతోని అపవిత్రం జరుగుతూ ఉంది, సందర్భోచితంగా పూజలు జరుగుతూ ఉన్నాయి, మిగతా సంవత్సర కాలంలో మీరు పట్టించుకుంటలేరు కాబట్టి మేము కూలగొట్టి సనాతన ధర్మాన్ని కాపాడతామంటుండ్రు. సనాతన ధర్మంలో హిందుత్వాన్ని అనేక దుష్ట శక్తులు నాశనం చేద్దాం అనుకున్నాయి. రెండు వేల సంవత్సరాల నుంచి యుద్ధాలు, దేశాన్ని నాశనం చేస్తాం అనుకున్న చాలా శక్తులు తోగముడుచుకొని పారిపోయారు. మీరు ఒక పెద్ద లెక్క కాదు. మున్సిపల్ అధికారులకు ప్రభుత్వ అధికారులను సమన్వయం చేసుకోవడం రాకపోతే హిందూ పక్షాలను పిలుచుకొని ఈ గుళ్ళు ఇట్లా మీరు వాడతలేరు, ఇవి కొంచెం చెత్త చెదారంతో ఎక్కడైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొని వచ్చి దీన్ని ఏం చేయాలని మీరు మమ్మల్ని అడిగేది ఉండే. మేము దానికి పరిష్కారం చేయకపోతే మీరు స్థానికులను తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ కాలనీ పెద్ద మనుషులను తీసుకొని వాడికి సంబంధించిన కొంచెం వెనుకకు జరగడము, ముందుకు జరగడము, లేకపోతే వాడిని ఎట్లా శుద్ధి చేయాలి, వాడికి ఏమైనా ఫెన్సింగ్ వేయాలన్నా, వాడిని ఎట్లా రక్షించుకోవాలని మీరు మమ్మల్ని అడగాలి. మా అభిప్రాయం తీసుకోకుండా దారి దోపిడీ దొంగల్లాగా డగ్గడిగా లెక్క చేసిర్రు మీరు. ఏం అధికారులు మీరు? ఇంతకు ముందున్న ఒక కమిషనర్ గట్లనే ప్రభుత్వ నిధులతో బస్టాండ్ ముంగట శ్మశాన శ్మశాన వాటికకు అరవై లక్షల నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టించిండు. ఎందుకు కట్టిరా బాబు అంటే ఆడ పశువులు, గొడ్లు, పందులు, కుక్కలు మలమూత్రాలు చేస్తానని ఆయన అరవై లక్షలు వృధా చేసిండు. మీరు కనీసం రెండు లక్షలు పెట్టి కట్టియలేకపోయారా? సిగ్గు అనిపిస్తలేదా మీకు యంత్రాంగానికి? పోలీసు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు అసలు ల్యాండ్ ఆర్డర్తో సంబంధం ఉన్నది, దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసు వాళ్ళు అన్నారు. ట్రాఫిక్ వాళ్ళు ఏమంటారు, మేము దాంట్లో జోక్యం చేసుకోలేదు అన్నారు. సుప్రీంకోర్టు ఏమంటుంది, రహదారుల మీద ప్రజలకు ప్రాణాలకు ఆటంకం కలిగితే వాళ్ళకి ఏమైనా ప్రమాదాలు ఉంటే జరుపురని చెప్పింది తప్పితే ఎక్కడ పడితే అక్కడ పోయి అడ్డగుంటపల్లె రహదారి అది లారీలు వస్తున్నాయా, ఆర్టీసీ బస్సులు పోతున్నాయా, ఏ నుంచి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి మేము చూపిస్తాం రండి. హైవే మీద ఎన్ని ఉన్నాయో రామగుండంలో చూద్దాం, రైల్వే స్టేషన్ పోయే దాంట్లో నాలుగు ఉన్నాయి, ఓసీ ఫోర్ల పాయింట్ ఉన్నాయి, ఇక్కడ సిహెచ్పిలో ఉన్నాయి, ఫైన్ క్లైన్ దగ్గర ఉన్నది, రమేష్ నగర్ చౌరస్తాలో ఉన్నది, శ్రీనివాస్ థియేటర్ దగ్గర ఉన్నది. రోడ్డు గడ్డంగా తీసేయండి మీకు ధైర్యం ఉంటే. చేత కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి. చేతనే అధికారులు వచ్చి పరిపాలన చేస్తారు.
హిందూ సమాజాన్ని మీరు ఛాలెంజ్ చేస్తుండ్రా? చేస్తే దాని పరిణామాలు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. హిందూ సమాజం తిరగబడే రోజు పార్టీలు కావచ్చు, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దాన్ని ప్రతిఘటించే శక్తి మీకు ఉందనుకుంటేనే హిందూ సమాజాన్ని రెచ్చగొట్టండి. మీకు అడుగుల పనులు చేయకుండా అంటున్నాం మేము. హిందూ సమాజంతోనే ఆటలాడకండి. ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం ఉందో మాకు తెలియదు. ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉంటే క్షమాపణలు చెప్పండి. ప్రభుత్వానికి సంబంధం లేకపోతే అధికారుల మీద చర్యలు తీసుకోండి. ఇది మేము హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మన నిరీక్షణ news వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.